శ్రీ మాత్రే నమః. స్త్రీలకు ఐశ్వర్యం కలగడం అంటే భర్తకు కూడా ఐశ్వర్యం కలిగినట్లే. ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఐశ్వర్యం ప్రాప్తించినట్లే. మహిళలు కొన్ని పనులు చేయడం ద్వారా లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువు తీరి ఉంటుంది. గృహిణులు ఇళ్లలో కొన్ని పనులు చేయడం ద్వారా వాళ్ళకి ఐశ్వర్యం, ఆరోగ్యం, సౌభాగ్యం కలుగుతుందని సాక్షాత్తు పార్వతీదేవి అమ్మవారు చెప్పారు. ఆ పనులు ఏమిటంటే, మొట్టమొదటిగా స్త్రీలు ప్రతినిత్యం పాదాలకు పసుపు రాసుకోవాలి. పసుపు అనేది మంగళ ద్రవ్యము. ఇది చాలా శక్తివంతమైనది. ప్రతినిత్యం రాసుకోవటం కుదరని వాళ్ళు కనీసం మంగళవారం లేదా శుక్రవారం అయినా చక్కగా పాదాలకు పసుపు రాసుకోవటం చాలా చాలా శుభప్రదం. రెండవది, చేతులకు తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి. అమ్మవారికి గోరింటాకంటే చాలా ప్రీతికరం. లలితా పరమేశ్వరి ఎప్పుడూ కూడా పాదాలకు గోరింటాకు ధరించినట్లు ఉంటుంది. కాబట్టి గోరింటాకు పెట్టుకోవటం కూడా చాలా చాలా శుభప్రదం. ఇక మూడోది కాటుక. కాటుకంటే కూడా గౌరీదేవికి చాలా ప్రీతికరం. సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా కళ్ళకు కాటుక ధరించటం చాలా శుభప్రదం. ఎవరైతే స్త్రీలు కాటుక ధరిస్తారో అటువంటి స్త్రీలకు నరదృష్టి, నరఘోష పొరపాటున తగలదు. భర్తకు ఆయుష్ కూడా పెరుగుతుంది. ఇక నాలుగోది కుంకుమ. పెళ్ళైనటువంటి ప్రతి మహిళ కూడా ప్రతినిత్యం పాపిట్లో కుంకుమను పెట్టుకోవాలి. ఇక ఐదోది గాజులు. ఆడవాళ్ళు తప్పకుండా చేతులకు ధరించాలి. కనీసం నాలుగు నాలుగు గాజులైనా ఉండాలి, లేదా రెండు రెండు గాజులైనా ఉండాలి. ఎప్పుడూ సరి సంఖ్యలోనే గాజులు వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకోవడం ద్వారా భర్తకు ఆయుష్ పెరుగుతుందని సాక్షాత్తు అమ్మవారు చెప్పారు. కొంతమంది బంగారపు గాజులు వేసుకుంటారు. ఆ బంగారపు గాజులు వేసుకున్నా సరే వాటి మధ్యలో తప్పకుండా కొన్ని మట్టి గాజులు తొడుక్కోవాలి. ఇక ఆరోది నల్లపూసలు. మాంగళ్యాన్ని నల్లపూసలతో వేసుకున్నా పర్వాలేదు, లేదా గోల్డ్ చైన్లో వేసుకున్నా కూడా నల్లపూసలు తప్పకుండా అందులో ఉంచాలి. స్త్రీలకు ఎవరైనా వాయనంలో పసుపు కుంకుమలు ఇస్తే తప్పకుండా వాళ్ళు మొదట మాంగళ్యానికి పెట్టి పసుపు కుంకుమ కళ్ళకు అద్దుకొని లోపల వేసుకొని తర్వాత వాళ్ళు పెట్టుకోవాలి. ఎందుకంటే మాంగళ్యంలో సర్వమంగళాదేవి ఉంటుంది. ఎప్పుడూ కూడా స్త్రీలను అమ్మవారు రక్షిస్తూ ఉంటుంది. దీర్ఘ సుమంగళిగా ఉండాలని అమ్మవారు దీవిస్తుంది. అయితే కొంతమంది ఆడవాళ్ళు ఈ మాంగళ్యాన్ని స్నానం చేసేటప్పుడు తీసేయడం చేస్తారు. పొరపాటును కూడా అలా చేయకూడదు. ఇక ఏడవది కాలిమెట్టెలు. కాలిమెట్టెలు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం. స్త్రీలు తప్పకుండా కాలిమెట్టెలు ధరించాలి. పసుపు కుంకుమ, మాంగళ్యం, చేతికి గాజులు, తలలో పువ్వులు, కాలికి మెట్టెలు, ఈ ఐదు వస్తువులు ఉన్న ఆడవాళ్లను ముత్తైదువుగా పిలుస్తారు. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.